Hi friends, welcome to మన ఆ, Ratnam competitive channel. So well, ఈరోజు మీలో ఎవరైతే కనుక వాలంటీర్ల కోసం క్రొత్తగా క్రొత్తగా ఉన్నారో, మేము గతంలో కూడా అప్లై చేయలేదు, గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు అందరికీ ఇచ్చేసింది, మరి మాకైతే కనుక ఇవ్వలేదు వాలంటీర్లు. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది, మా కూటమి వచ్చింది, మా నాయకులు ఉన్నారు, మాకు ఖచ్చితంగా మేము ఈ వాలంటీర్ ఉద్యోగం చెయ్యాలి అని చాలామంది అయితే కనుక నాకు రకరకాలుగా మెసేజ్లు పెడతా ఉన్నారు. అఫ్కోర్స్ ఇప్పటికీ కూడా రాష్ట్రంలో వాలంటీర్లకు సంబంధించి సో చాలా సమగ్రమైనటువంటి సమాచారం అయితే కనుక సేకరించారండి. అర్థమైందా? సో మీరు వాస్తవం ఆలోచించండి. అంటే ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్, సో సచివాలయం రిక్యూ ఈ యొక్క సారీ ఇక్కడ ఉన్నటువంటి గ్రామ వార్డు వాలంటీర్ల యొక్క ప్రాసెస్ ఎలా స్టార్ట్ చేయాలి అని అంటే, అంటే నియామక పద్ధతులు ప్రారంభం అండి. నియమించేటువంటి పద్ధతులు చాలామందికి ఈ విషయం తెలియదు. నేను ఏదో సరదాగా చెప్పాను అనుకున్నారు, కానీ ఇప్పుడు మీరు సీరియస్గా తీసుకోండి, సీరియస్గా తీసుకోండి. మీరు కావాలంటే తెలుసుకోండి. గ్రామ వార్డు వాలంటీర్ల ఎంపిక, గ్రామ వార్డు వాలంటీర్ల ఎంపిక అనేది ఎలా జరుగుతుంది. సో గతంలో జరిగింది, ఇప్పుడు జరిగే అవకాశం అయితే కనుక వందకి వంద శాతం మనకి చాలా స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి దయచేసి దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు తెలుసుకోండి, వాస్తవ పరిస్థితులు అందరూ కూడా మీరు తెలుసుకోండి. ఏంటి ఎంపిక అంటే గ్రామ వార్డు వాలంటీర్లు. సో మనకి ఇక్కడ లాగిన్ ఉంది. మీరు ఆల్రెడీ గతంలో అప్లై చేసినటువంటి వారు కానీ తెలియలేనటువంటి వారు కానీ మీరు గూగుల్లో ఒక్కసారి చూడండి. సో అంతకు ముందు నుంచి అదే యాప్ ఉంటుంది, దాంట్లో ఏం మారదు, మీకు ఆ పోర్టల్లో ఉన్నాయి. అర్థమైందా? సో మీరు వెబ్సైట్లోనికి వెళ్ళి వాలంటీర్ల యొక్క గ్రామ వార్డు వాలంటీర్లు మీరు వెబ్సైట్లోనికి వెళ్ళి అక్కడ ఎంపిక చేసేటువంటి ప్రక్రియ కనపడుతుంది. ఎలా ఎంపిక చేస్తున్నారు, మీరు ఏ మండలం, ఏ జిల్లా, సో ఇవన్నీ కూడా మీరు అప్లై చేసిన తర్వాత డైరెక్ట్గా మీకు మీ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సో మీ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అక్కడ ఆయా ప్రజాప్రతినిధులు ఉన్నారు కదా, ఆయా ప్రజాప్రతినిధులు సిఫారసు తీసుకుంటారు తర్వాత. సో అక్కడ లెటర్ తీసుకుని అప్పుడు మిమ్మల్ని ఫైనల్ చేయడం జరుగుతుంది. ఇది ఎంపిక చేసేటువంటి ప్రక్రియ. ఈ విషయం చాలామందికి తెలుసు, కొంతమందికి తెలియదు. సో ఇప్పటికీ రాష్ట్రంలో అయితే కనుక గవర్నమెంట్ సర్కార్ అయితే కనుక చాలా సీక్రెట్గా సో సమగ్రంగా కూడా ఇవన్నీ కూడా అంటే విషయ సేకరణ తీసుకుంది. ఎక్కడ ఖాళీలు ఉన్నాయి, సో ఎక్కడ ఖాళీలు లేవు, రెండోదిగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు, వీళ్ళు గతంలో వీరికి అనుకూలంగా ఉన్నారా, ప్రతికూలంగా ఉన్నారా, మాకు అనుకూలంగా ఉన్నారా, ఇవన్నీ కూడా సమగ్రంగా చూస్తూ ఒకవేళ వారికి అనుకూలంగా ఉన్నటువంటి వారైతే నిజంగా ఉన్నటువంటి వారిని అయితే కనుక ఉంచుతున్నారు కొందరిని. సో మరికొంతమందిని అయితే కనుక ఏం చేస్తున్నారు, వాళ్ళని తీసేసి వారి స్థానంలో సో ఇక్కడ వీరిని పెట్టడానికి కూడా ఆల్రెడీ పేర్లు సిద్ధం చేశారు.
సో మేమేం చెప్తున్నామంటే ఇప్పుడు ఇంత భారీ స్థాయిలో ఓటేసినటువంటి వాళ్ళు ఇంత భారీగా ఓటేశారు కాబట్టి వారు మీకు ఓటేసినటువంటి ప్రతి ఒక్కరిని మీరు దృష్టిలో పెట్టుకుని సమగ్రంగా, రెండు విశ్వసనీయతగా విశ్వసనీయతగా అకౌంటబిలిటీగా ఉండాలంటే మీరు ఎగ్జామ్స్ లాంటిది కండక్ట్ చేసి పెట్టాలి. కనీసం ఎగ్జామ్స్ లాంటిది కండక్ట్ చేసి ఒక లక్ష మందికైనా సరే ఎగ్జామ్స్ లాంటిది కండక్ట్ చేసి పెట్టకపోతే మరి సిన్సియర్గా ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా, రెండు మీరు ఎన్నికల ప్రచారంలోనేమో ఒక మాట ఇచ్చారు, ఏమని? మిమ్మల్ని ఉంచుతాం, మిమ్మల్ని తీయము, సో మిమ్మల్ని కొనసాగిస్తాం, పదివేలు ఇస్తామని మీరు రకరకాలుగా చెప్పారు. ఇప్పుడేమో సో అసలు ఇలాంటి మాటలు కానీ ఏమీ రావట్లే. నిన్న మినిస్టర్ గారు కూడా చాలా స్పష్టంగా వాలంటీర్ వ్యవస్థను మేము కొనసాగిస్తామని చెప్పారు. కానీ అందులో పాత వాళ్ళని కొనసాగిస్తామా, ఉన్న వాళ్ళని తీసేస్తామా, లేదంటే మా తరపునటువంటి మా కార్యకర్తలు మేము పెట్టుకుంటాం అన్నది ఏ విషయం కూడా చెప్పలేదు. సో ఇలా చాలా చాలా విషయాలు అయితే కనుక వస్తూ ఉన్నాయండి, అభ్యర్థుల్లో ఉన్నాయి ఇలాంటి సో ప్రధానమైనటువంటి డౌట్లన్నీ కూడా ఉండిపోయినాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా మీరు వాస్తవ పరిస్థితులు మీరు అందరూ తెలుసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో కొంతమంది నేను చెప్తుంటే ఏదో రకరకాలుగా అనుకుంటున్నారు, రియాలిటీ మీకు తెలియట్లే, రియాలిటీ తర్వాత తెలుస్తుంది.